బ్రెయిన్ ట్యూమర్ అదో కనిపించని టెర్రర్. ప్రాణం పోయే వరకు తెలియదు అది రోగి మెదడులో దాగి ఉందని. ఆదివారం బ్రెయిన్ ట్యూమర్ డే సందర్భంగా బ్రెయిన్ ట్యూమర్ వ్యాధి, దాని నివారణ మార్గాలపై కథనం. మెదడులో అసహజ కణాల వల్ల బ్రెయిన్ ట్యూమర్ సంభవిస్తుంది. ఈ ట్యూమర్లు రెండు రకాలు. ఒకటి క్యాన్సర్ ట్యూమర్ కాగా రెండవది సాధారణ ట్యూమర్. ఇవి చాప కింద నీరులా వ్యాపించి రోగి ప్రాణాలు తీస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా బ్రెయిన్ ట్యూమర్లపై ప్రజలలో అవగాహన లేకపోవడంతో సకాలంలో చికిత్స తీసుకోలేక చివరి సమయంలో ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నట్టు చెబుతున్నారు. బ్రెయిన్ ట్యూమర్లపై అవగాహన కల్పించే క్రమంలో ప్రతి ఏడాది జూన్ ఎనిమిదిన బ్రెయిన్ ట్యూమర్ నివారణ దినంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ పరిగణిస్తుంది. సాధారణంగా ట్యూమర్స్ రెండు రకాలు. అందులో మొదటిది బినైన్ ట్యూమర్స్, రెండవది మాలిగ్నెంట్ ట్యూమర్స్. బినైన్ ట్యూమర్స్ను నాన్ క్యాన్సర్ ట్యూమర్స్గా పరిగణిస్తారు. అయితే ఈ ట్యూమర్స్ వల్ల రోగికి ప్రాణనష్టం చాలా తక్కువని, ఇది మందులతో నయమవుతుందని డాక్టర్లు చెప్పారు. సాధారణంగా ఈ ట్యూమర్స్కు ప్రత్యేకంగా సైబర్ నైఫ్ అనే చికిత్స చేస్తారు. ఇది తక్కువ ఖర్చుతో కూడుకున్నది. మాలిగ్నెంట్ ట్యూమర్స్ను క్యాన్సర్ ట్యూమర్స్ అంటారు. ఇవి ప్రమాదకరమని, వీటితో రోగికి ప్రాణనష్టం జరుగుతుందని, ఇవి మందులకు తలొగ్గవని, కొన్నిసార్లు మందులే పనిచేయవని డాక్టర్లు పేర్కొన్నారు. ఈ రకం ట్యూమర్స్కు శస్త్రచికిత్స, కీమో, రేడియోథెరపీ ద్వారా చికిత్స అందించాల్సి ఉంటుంది. పెరుగుట విరుగుట కొరకే అన్నట్టుగా పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానమే మనిషి పతనానికి కారణమవుతుంది. ప్రస్తుత డిజిటల్ యుగంలో సెల్ ఫోన్ మనిషి శరీరంలో ఒక అవయవంగా మారింది. సెల్ ఫోన్ వల్ల వచ్చే రేడియేషన్ ప్రభావం వల్ల బ్రెయిన్ ట్యూమర్ వచ్చే అవకాశం ఉందని, సాధారణంగా అరవై ఏండ్లు ఆ పై వయసు వారిలో బ్రెయిన్ ట్యూమర్ వ్యాధులు కనిపించేవని, ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా వస్తున్నాయని, దీనికి ప్రధాన కారణం మారుతున్న జీవన విధానం, ఆహారపు అలవాట్లు, రేడియేషన్ అని చెప్పవచ్చని, వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే వైద్యులను సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ఉత్తమమని డాక్టర్లు సూచిస్తున్నారు.